Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. మహానుభావులు గురుదేవులకు, గురుపత్ని శారదామాతకు, యుగపురుషులైన vivekananda స్వామి వారికి నమస్సులు. మామూలుగా లౌకిక ప్రపంచంలో దొంగ అన్న మాట మనం వింటూ ఉంటాము. ఎన్నో రకాలుగా వాడుతూ ఉంటారు. వస్తువుల్ని దొంగిలించే వాళ్ళు అని కొంతమంది అంటే, కృష్ణుణ్ణి పట్టుకొని నా మనస్సును దొంగిలించాడు అని గోపికలు అంటున్నారు. అయితే కృష్ణుడితోటి గోపికలకున్నది అలౌకిక సంబంధం కాబట్టి దాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే, మామూలుగా అసలు దొంగ అంటే ఎవరు? తనది కాని వస్తువుని వేరే వాళ్ళది అయిన వస్తువుని సంగ్రహించేవాడు, తన సొంతం చేసుకునేవాడు, వారికి చెప్పకుండా తీసేసుకునేవాడు దొంగ. వారికి తెలియకుండా తీసుకొని వెళ్ళిపోయేవాడు దొంగ. అయితే ఈ దొంగ నిజంగా ఎవరు అన్న విషయాన్ని మనకు మా గీతాచార్యులైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి Bhagavadgita ఉపదేశిస్తూ 3వ అధ్యాయమైన కర్మయోగంలో 12వ శ్లోకంలో ఇలా అద్భుతంగా వివరించారు. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తే స్థేన ఏవ సః. మామూలుగా మనిషి యజ్ఞం చేయాలి. యజ్ఞాల వల్ల దేవతలు ఆరాధితులై మీకు వాంఛిత భోగాలను ప్రసాదిస్తారు. కాబట్టి దేవతా ప్రదత్తాలైన వస్తువులను దేవతలకు నివేదించకుండా భోగించేవాడు దొంగయే అని అంటూ ఉన్నారు గీతాచార్యులు. యజ్ఞం అంటే ఈ రోజుల్లో అయితే మనకు చాలా కష్టమైన యజ్ఞాలు లేవు. మామూలుగా గృహస్థైన వాడికైతే నలుగురిని ఆదరించడము, పితృయజ్ఞము ఇవన్నీ ఉంటాయి. స్వర్గస్థులైన వారికి పిండ ప్రదానాలు చేయడము, వారికి సంవత్సరానికి ఒకసారి చేయవలసిన తద్దినం లాంటివి చేయడము, అలాగే గయా లాంటి కాశీ లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పిండ ప్రదానం చేయడం పితృయజ్ఞం. తను ఒక్కడే తిని పొట్ట నింపుకోవడం కాకుండా పశుపక్షాదులకు కూడా పెట్టడము భూతయజ్ఞం. అలాగా ఇవన్నీ ఇవి చేస్తే చాలు, మనం ఎక్కడికో వెళ్ళి ఏదో యజ్ఞం చేయవలసిన పని లేదు. సాధారణమైన గృహస్థు ధర్మాన్ని నిర్వర్తిస్తూనే నాతో పాటు ఇంకొక మనిషిని కూడా పోషిస్తూ, వీలైతే పశుపక్షాదుల పట్ల ప్రేమ కలిగి నాకు లేకుండా వారికి పెట్టమని చెప్పడం లేదు, నాతో పాటే వారు నాలాంటి వారే వారు అని చెప్పి సర్వభూతాలలో ఉన్న భగవంతుణ్ణి కూడా చూడగలిగి నా పెద్ద మనసుతోటి ఏం చేసినా యజ్ఞమే అవుతుంది మనస్ఫూర్తిగా చేసేది. అవి చేస్తూ ఉంటే చాలు, దానివల్ల వాంఛితమైన భోగాలను దేవతలు అందిస్తారు, ఇస్తారు దేవతలు. ఇప్పుడు ఎవరన్నా మనకు ఏదన్నా మెచ్చి ఇచ్చారు అంటే మనం thank you అని, చాలా ధన్యవాదాలండి అని, కృతజ్ఞతలండి అని చెప్తాము. మరి దేవతలు అలా మెచ్చి ఇచ్చినప్పుడు మనం వారికి కృతజ్ఞత చెప్పకుండా భోగ్యమైన పదార్థమైతే, స్వీకరించదగిన పదార్థమైతే, ఆహార పదార్థమైతే వారికి నివేదించకుండా తినడము తప్పే కదా. అప్పుడు అలాంటి పని ఎవరు చేసినా వారు దొంగ అని చెప్పంటూ ఉన్నారు గీతాచార్యులు. అంటే ఏమిటి అంటే, నేను భోజనానికి కూర్చున్నప్పుడు మామూలుగా మా అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడు ఫస్ట్ ముద్ద, మొట్టమొదటి తొలి ముద్ద కళ్ళకద్దుకొని భగవంతుడికి దండం పెట్టుకొని తినమని చెప్పేవాళ్ళు. ఈరోజు ఆకలి వేసినప్పుడు సమయానికి నాకు ఆహారం దొరికింది అంటే అది భగవంతుడి దయ. కాబట్టి ప్రసాదం ఏదైనా ప్రసాదమే, కేవలం భగవంతుడి ముందు నుంచి నివేదనగా కాసిన నీళ్లు చల్లి మంత్రపూతం చేసినంత మాత్రాన్నే ప్రసాదం కాదు. అలా చేయకున్నా కూడా మనం కళ్ళకద్దుకొని ఒక ముద్ద తిన్నాము అంటే అదే ప్రసాదం అవుతుంది, భావనతోటే ప్రసాదం అయిపోతుంది. అందుకే ఏది తిన్నా కూడా ప్రసాద బుద్ధితో తినాలి, భగవంతుడికి కృతజ్ఞతలు చెబుతూ తినాలి అని. లేకపోతే ఇంకా కొంచెం అది కూడా దాటేసి ముందుకు వెళ్తే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణ అపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధమని పరమాత్ముడే చెప్పినట్టు నా లోపల ఉన్న పరమాత్మకు నేను నివేదిస్తున్నాను అన్న భావనతో గనుక తిన్నాము అంటే అది ఆ తిన్న ఆహారము నిజంగా ప్రసాదమైపోతుంది. ఆ ఆహారం ద్వారా మనకు మానసికంగా శారీరకంగా కూడా పరిపుష్టి కలుగుతుంది. అది ఏదీ లేకుండా, అలాంటి భావనే లేకుండా ఏదో జంతువులు కలియబడి తిన్నట్టు గబగబా తినేస్తూ ఉంటే అది ప్రసాద బుద్ధితో తిన్నట్టు అవ్వదు. మనలోని దేవుడికి నివేదన చెయ్యక అది ప్రసాదము, మన అదృష్టము, ఈరోజు భగవంతుడి ప్రసాదంగా మనకు లభించింది అన్న బుద్ధి లేకుండా తింటే దానికి విలువ లేకుండా పోతుంది. అప్పుడు మనం దొంగ అవుతాము అని చెప్తారు. ఇది కేవలం ఆహారానికి అనే కాదు. మా చిన్నప్పుడైతే కొత్త బట్టలు వేసుకునే ముందు కాస్త పసుపు పెట్టి అన్ని వైపులా కొంచెం కొంచెం పసుపు పెట్టి, అది శౌచం అని కూడా చెప్తారు, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ సోకకుండా పసుపు యాంటీబ్యాక్టీరియల్ కాబట్టి. అదే కాకుండా అది భగవంతుడికి బట్టలు పెట్టేటప్పుడు కూడా శుభకార్యాలన్నింటిలో కూడా కాస్త పసుపు పెట్టే పెడతారు. అలాగా నా దేహాన్ని ఆశ్రయించి ఉన్న పరమాత్ముడికి నేను కొత్త వస్త్రం సమర్పిస్తున్నాను అన్న భావనతోటి పైగా అది చాలా ఆధ్యాత్మిక విలువ. అది కాకుండా మామూలుగా చూసుకున్నా కూడా భగవంతుడికి కృతజ్ఞతలు చెబుతూ ఇది భగవంతుడిచ్చిన ప్రసాదం అనుకుంటూ దాన్ని ధరించడం అనేది ఒక మంచి అలవాటుగా చిన్నప్పుడు చాలామంది పెద్దలు నేర్పించేవాళ్ళు పిల్లలకి. అంటే ఏదైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకున్న ముందు భగవంతుడి చిత్రపటాన్ని పెట్టేవాళ్ళు, ఆవును తీసుకొచ్చి ఇంట్లో నడిపించుకునేవాళ్ళు, చక్కగా శాంతి చేసుకునేవాళ్ళు, నలుగురిని పిలిచి భోజనాలు పెట్టి హడావిడి తక్కువ, అందులో భూత తృప్తి ఎక్కువ ఉండేది. అలాగే నారాయణ సేవ అనేవాళ్ళు భోజనం పెట్టడాన్ని కూడా ఏదో వచ్చి లంచ్ చేసి వెళ్ళండి అనేవాళ్ళు కాదు, నారాయణ సేవ చేస్తున్నాం మీరు తప్పకుండా రండి అని. అంటే మనకు ఉన్నదాన్ని నలుగురితో కలిసి పంచుకోవడము, అది భగవంతర్పితంగా చేసి చేయడము అనేది. అలా చేయలేకపోతే ఆ పని చేసిన వాడు దొంగే అవుతాడు అని చెప్పి ఢంకా బజాయించి చెప్తూ ఉన్నారు ఇక్కడ జగదాచార్యులైన కృష్ణులు. అందుకే మన జీవితంలో అలాంటి పొరపాటు చేయకుండా ఉందాము, ప్రతిదీ కూడా భగవదర్పణం చేసి తరిద్దాం. స్వస్తి.